హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే సైట్కి వచ్చామండి. కొన్ని మొక్కలు పట్టుకొచ్చాను అనమాట వేద్దామని. ఇంట్లో పాట్లో ప్రిపేర్ చేసిన నార అది తెచ్చాను. కొన్ని మిర్చి, అలాగే కొన్ని టమాటో, సమ్మర్ వెరైటీ టమాటోస్ ఏమో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. సో అవన్నీ కూడా ఇవాళ వేద్దాము. అండ్ సైట్కి వచ్చి కూడా ఇంచుమించు ఒక ట్వంటీ డేస్ అలా అయిపోతుంది అనుకుంటా. కొంచెం హెల్త్ బాగోక అలా చిన్న ఫంక్షన్స్ అని ఇవన్నీ రాలేకపోయాను. వచ్చేటప్పటికి ఏవో బోల్డ్ కూరగాయలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసి వస్తే అసలు ఏమీ లేవన్నమాట. ఇవాళ ఏంటో మొత్తం ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. సో ముందు మనం మూడు బీరపాదులు పెట్టాం కదా, అందులో కూడా రెండే బ్రతికినాయి, ఒకటి చచ్చిపోయింది ఆల్రెడీ. మిగిలినవి కొత్తవి ఇక్కడ పెట్టిన బీర అది కూడా ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇవన్నీ ఒకసారి చూసుకొని ఈ మొక్కలు అవి కూడా పెట్టేసి వెళ్ళిపోదాం. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టి తెచ్చుకున్న మొక్కలండి. ఇది ఢిల్లీ సొర అనుకుంటా, ఇది ఒకటి వేస్తాను. ఇంకా కొన్ని సొరకాయలు ఉన్నాయి, అవి తేవటం అవ్వలేదు, ఎందుకంటే కొంచెం క్లీన్ చేయించాలి, అంతా అయిన తర్వాత తెచ్చుకోవచ్చు కదా అని. అండ్ ఇది వచ్చేసి మిరపనారు పెట్టాను ఇంట్లో, కుండీలో కొంచెం మిరపనారు పోసాను అనమాట. అది తెచ్చాను కొంచెం నాటేద్దామని చెప్పి. ఫస్ట్ మొన్న కొన్ని వేసిన నారులో కొన్ని చచ్చిపోయినాయి. అండ్ ఇదేమో దోస, దోస మొక్కలు కొన్ని వేసాను పాదు. అండ్ ఇవి కాస్మోస్ ఎప్పుడో పెట్టాలన్నమాట, ఇవి లేట్ అయిపోయినాయి. అండ్ ఇవి వచ్చేసి ఆర్డర్ మీద తెప్పించుకున్న మొక్కలు అనమాట. ఇవి కూడా మిర్చి తెప్పించా, ఇందులో కూడా సమ్మర్ వెరైటీస్ అంటే రూట్ సిస్టమ్ అయితే చాలా బాగుంది వీటికి, సో బతుకుతాయి అనుకుంటున్నాను. అండ్ అలాగే సమ్మర్ వెరైటీ టమాటోస్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవి రెండు ఆర్డర్ పెట్టుకున్నాను, అవన్నీ అయితే మాత్రం మన ఇంట్లోవి. అండ్ ఈ వంగ మొక్కలు కూడా ఇంట్లో వైట్ బ్రింజాల్ సీడ్స్ వేసాను, సో అవి కొన్ని మొక్కలు తెచ్చేసాను. ఇవన్నీ కూడా ఇవాళ నాటేసుకుందాం. మేబీ కొన్ని రోజులకి మళ్ళీ ఇవన్నీ యాడ్ అవుతాయి, టైం పడుతుంది కాస్త, వెయిట్ చేద్దాం. స్లోగా వచ్చినప్పుడల్లా ఈ మధ్య మూడు సార్ల నుంచి మొక్కలు తెస్తానే ఉన్నాం, ఏవోటి వేస్తున్నాం కూడా. బెండ మొక్కలు వేసాం, బెండ మొక్కలు ఒకటో రెండో బాగున్నాయి అంతే, మిగిలినవన్నీ పోయినాయి ఆల్రెడీ. సో ఇవి వైట్ బ్రింజాల్ ఎగ్ ప్లాంట్ అంటారు కదా, సో అదనమాట. అండ్ ఇవి వచ్చేసి జినియాలు, ఎప్పుడో వేయాల్సినవి, ఇవి రెండు మాత్రం లేట్ అయిపోయినాయి. కాస్మోస్, జినియాలు ఇవన్నీ కూడా ఇవాళ నాటేసుకుంటాను. సో నాటేసి ఏవో కొంచెం చిన్న Harvest ఉందన్నమాట, సో ఆ చిన్న Harvest కూడా చేసేసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ లాస్ట్ టైము మిరప మొక్కలు పెట్టాం కదండి, కొన్ని అయితే బతికినాయి బాగానే ఉన్నాయి, కొన్ని మొక్కలు అయితే చచ్చిపోయినాయి. సో ఆ ప్లేస్లో ఇవన్నీ కూడా రీప్లేస్ చేసేద్దాము. అండ్ ఇక్కడ ఏంటంటే లాస్ట్ టైము టమాటో ఉండేదన్నమాట, ఆ సీడ్స్ పడి మళ్ళీ కొన్ని టమాటో మొక్కలు కూడా వచ్చేసినాయి.
ఇవాళ యాక్చువల్ గెత్తం కూడా లేదు, కొంచెం గెత్తం వేద్దామంటే కాకపోతే లాస్ట్ టైం అన్నీ చేసిందే కదా. అండ్ ఇంట్లో తెచ్చిన మిరప కూడా ఉన్నాయి, అవి ఇంకొక దగ్గర పెట్టాలి, అన్నీ ఒకే దగ్గర కాకుండా అవి ఒకటి మారుస్తాయి. ఇవి యాక్చువల్గా వింటర్ వెరైటీ అనమాట. టమాటోస్ ఉంచిన వేస్టే. రెండు రెండు మొక్కలు పెట్టకపోతే ప్లేస్ సరిపోదు అసలు. అండ్ మనం ప్రూనింగ్ చేసాం కదా మునగ చెట్టు, ప్రూనింగ్ చేసాక మళ్ళీ కొంచెం పూత కనిపించింది ఇవాళ. చెట్టు కూడా కొంచెం హెల్తీగా తయారైంది అనమాట. మళ్ళీ మొత్తం చిగురు పెట్టింది. వాటరింగ్ సరిపోలేదు, గట్టిగా అయిపోయింది. కొంచెం గట్టిని తెస్తాను.
ఇదొక ఆనపదండి, ఇది ఒకటి పెట్టేస్తాను. ఇంకా చాలా వేసాను, బట్ ఇది ఒకటి రెడీగా ఉంది ఇప్పుడు. నెక్స్ట్ కొన్ని మిరప మొక్కలు ఉన్నాయి, ఇవి వేసేస్తే దోశ కూడా వేయాలి. ఈ దోసపాదలన్నీ ఆ కార్నర్లో పెట్టేస్తాను, నా గ్రిల్కి ఎక్కించవచ్చు. చీమలు విపరీతంగా ఉన్నాయి, గుచ్చేస్తుంది, ఎక్కుట్టేస్తాయి. ఇవన్నీ ఇంట్లో పెట్టాను అనమాట మిరపనారు. సో ఇవి ఉండిపోయినాయి, ఇంకా ఇవి కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ వంగ వేయలేదు అనుకుంటా, ఇంకా వంకాయలు కూడా వేయాలి. మర్చిపోయాను. మొక్కలు అయితే చాలా బలంగా పెరిగినాయి. ఇవి ఏవి పెట్టానో మర్చిపోయాను, ఈ ప్రాబ్లం. ఇప్పుడు గుమ్మడికాయ ఉందండి, గుమ్మడికాయ Harvest చేసేస్తున్నాను. ఆల్రెడీ ఇవి కట్ అయిపోయినట్టు నేను.
ఇదే లాస్ట్ అయ్యి ఉంటుంది ఇంకా సైట్లో. గుమ్మడి పాదు తీసేద్దాం అనుకుంటున్నాం. అండ్ ఇక్కడ ఒక ఆనపకాయ ఉంది, చిన్నకాయ ఉంది, కోసేద్దాం ఇంకెవరు, ఎందుకంటే ఇవన్నీ తీసేయాలి. ఇంకా ఆనపాదులన్నీ తీసి మళ్ళీ కొత్తవి పెట్టుకోవాలి. చిన్నకాయ వచ్చింది అంతే. అండ్ అక్కడ ఒక కాయ ఉంది, అది కూడా Harvest చేసుకోవచ్చు. పొట్లకాయలు అయితే అసలు కనిపించలేదు ఏవి, మన పైన ఏమన్నా ఉన్నాయో ఏంటో. కార్నర్లో ఉందండి, అందుతుందో లేదో కూడా తెలియదు, చూడాలి ఒకసారి, ట్రై చేసి చూస్తాను. బెండ మొక్కలు ఆల్మోస్ట్ ఇంక అన్నీ చచ్చిపోయాయి, రెండే రెండు మొక్కలు బ్రతికినాయి. రెండు కాయలు ఉన్నాయి చూడండి ఇంట్లో కూడా. కోస్తే మళ్ళీ ఏమన్నా మొక్క ఎదుగుతుందేమో. ఏమైందో అర్థం కాలేదు, ఇంట్లో పెట్టి మరీ తెచ్చాను మొక్కలు, కోయడానికి అవ్వలేదు, తెంపేసాను. ఇంకా ఇదొక కాయ. అండ్ ఇక్కడ పొట్లకాయ వదిలేసి వెళ్ళాం కదా లాస్ట్ టైము, పండిపోయింది. విత్తనాలకి తీయాలి, యాక్చువల్గా కోయటం కష్టం, హైట్లో ఉంది. అది కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీయటం. వీళ్ళకైతే ఇవే Harvest. అండ్ గోంగూర ఉంది, గోంగూర కూడా Harvest చేసుకుందాం. మునగాకు కావాలి కానీ నెక్స్ట్ టైం కోస్తాను, ఈసారి అయితే కొయ్యను. ఇంకా నెక్స్ట్ టైం కోసుకొని అప్పుడు ఏదైనా పౌడర్ చేసుకోవచ్చు. మళ్ళీ పడిపోతుంది కిందకి మొక్క, ఇలా ఉంటే మళ్ళీ కాయలు కోయడం కష్టం. సో ఈ కొమ్మంతా కాయ రెడీగా ఉంది, కోసేస్తే పండిపోతాయి. ఎలాగ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉంచితే. ఇది కూడా రెడీ. ఈ స్టేజ్లో కోసేస్తే బాగుంటాయి కొంచెం. ఈ కాయ చూడండి ఆల్రెడీ ఏదో తినేస్తుంది శుభ్రంగా చెట్టు పండిన కాయ. ఉడతల పని అయ్యి ఉంటాయి ఇవి, చిలకలు కానీ ఉడతలు కానీ.
అండ్ తోటకూర ఉంది, కొంచెం కోద్దాం. ఆల్రెడీ కిందటిసారి కొంచెం కోసాం కదా. తోటకూర అండ్ గోంగూర రెండు ఉన్నాయి, Harvest చేయొచ్చు. మిగిలిన మొక్కలన్నీ నాటేశానండి. ఓన్లీ వంగ మొక్కలు ఒకటే ఉంచాను. కొంచెం ముందు గోంగూర ఉందా తీసేసాక అక్కడ పెడదామని. మనం వారానికి రెండు సార్లు అయినా వస్తేనే పనులు అవుతున్నాయండి. లేక కలుపు విపరీతంగా పెరిగిపోయింది. పెద్దగా మొక్కలు అవి కూడా హెల్తీగా లేవు. అండ్ ఇక్కడ గోంగూర ఉందండి, గోంగూర కూడా Harvest చేసేస్తాను. ఈ వారం కొంచెం కటింగ్ చేసేస్తాను మొక్కలు, మళ్ళీ కొంచెం గుబురుగా పెరుగుతాయి. అండ్ యాక్చువల్గా వేరడానికి కూడా ఓపిక లేదు ఇవాళ. ఆకులు వేద్దామన్నా సో కొంచెం అయితే గోంగూర కోసానండి, బాగానే వచ్చింది. ఇదైతే కటింగ్ చేశాను అనమాట కొంచెం స్టెమ్స్ అవి. అండ్ ఇంకొంచెం ఈ ముందు నాకు కూర ఉంది, మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను. తీసేసి అక్కడ మళ్ళీ వంగ మొక్కలు పెట్టేస్తాను, ఎందుకంటే ప్లేస్ కంజెస్టెడ్ అయిపోయింది కదా. ఆ గోంగూర అయితే మాకు సరిపోతుంది. సో వంగ మొక్కలు సారీ గోంగూర మొత్తం తీసేస్తాను ఇప్పుడు. అది ఇది అయితే మనకి సరిపోతుంది. సో ఇది సీడ్స్ కోసం ఉంచాం కదండి లాస్ట్ టైము, చాలా లైట్ వెయిట్ అయిపోయింది. అండ్ ఈ పైన కూడా ఫంగస్లా ఫామ్ అయిపోతుంది. అందుకని ఇవాళ ఎన్ని వస్తాయి అన్ని విత్తనాలు ఎన్ని ఉన్నాయి చూసి తీసేస్తాను. విత్తనాలు ఎక్కడ సౌండ్ వినిపించట్లేదు, ఉన్నాయో పాడైపోయి కూడా తెలియదు. చాలా ఉన్నాయి లోపల. ఇక్కడ సైట్లో అయితే ఫస్ట్ టైం అనమాట సీడ్స్ తీయటం. ఇదిగోండి ఒకసారి లోపల చూడండి ఎన్ని ఉన్నాయో. మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోయింది, చూపిస్తాను మీకు తీసి. ఇదిగో ఒకసారి కడిగేసి ఆరబెట్టాలి. ఒకసారి చూపిస్తా ఎన్ని వస్తున్నాయో. చాలా ఉన్నాయి ఉండడం. చెమ్మ ఉందన్నమాట, ఇంకా కొంచెం కొంచెం శుభ్రం కడిగేసి ఆరబెట్టేస్తే అన్నీ. ఇంకా వన్ వీక్ పోయాక కూడా తీయొచ్చేమో, సరే అని తీసేస్తున్నాను. కానీ ఇందులో బర్డ్స్కి ఫీడ్ చేయొచ్చు, ఫుడ్ ఏదైనా పెట్టి పెట్టచ్చు. అందుకు కొంచెమే కట్ చేశాను కింద.
లోపల ఇంకా ఉన్నాయండి, పైన ఇంకా చాలా విత్తనాలు ఉన్నాయి. ఏదో కర్రతో కొంచెం పొడవాలి. ఇవి మూడు వందల విత్తనాలు పైనే ఉంటాయి. చాలామంది విత్తనాలు అడుగుతున్నారు, ఎలా పంపించాలో తెలియక ఇక్కడ లోకల్గానే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పోస్ట్ చేయడం వరకు రాలేదు నేను. దులిపేటప్పటికి వచ్చినాయి. ఆరాలి బాగా, కొంచెం స్మెల్ వస్తుంది. ఆరిపోతే కొంచెం బూడిదలో వేసి ఉంచినట్లయితే వన్ ఇయర్ వరకు చక్కగా నిలువ ఉంటాయి అన్నమాట, పాడవదు విత్తనం అసలు. కాకపోతే ఒక వారం రోజులైనా నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయండి లోపల. కాయ చాలా పెద్దది కదా, చెయ్యి కూడా వెళ్ళట్లేదు లోపలికి. ఇన్ని వస్తున్నాయి ఇంకా విత్తనాలు. ఒక ఆనపకాయలో చూడండి ఎంతమందికి సరిపోతాయి విత్తనాలు. పూర్వం ఇలాంటి వాటిల్లో స్టోరేజ్ కోసం వాడుకునేవారు వాటర్ కట్లకి. ఇప్పటికీ మనకి అరకు లాంటి ప్రాంతాల్లో కనిపిస్తాయి కదా ఇవి. కాకపోతే ఏంటో ఫంగస్లో పట్టేసింది పైనంతా, కంప్లీట్గా బ్రౌన్ కలర్లో అయిపోవాలి. చాలా విత్తనాలు ఉన్నాయి ఇంకా. కట్ చేసేద్దాము.
సో ఫైనల్గా వచ్చిన Harvest అండి. గోంగూర, తోటకూర, గుమ్మడికాయ అండ్ ఇంకా కొన్ని విత్తనాలు. ఇంకా చాలా చెమ్మ ఉంది, ఇవి కొంచెం ఆరబెట్టాలన్నమాట ఫుల్గా. ఆనప విత్తనాలు ఇంటికి తీసుకెళ్ళిపోయి డ్రైలో కొంచెం సెమీ షేడ్లో ఆరబెట్టేస్తాను. సో విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇవాళకి ఇదేనండి Harvest. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.